రాబోయే 5 సంవత్సరాలు చేయబోతున్నాము. అలాగే 2047 స్వర్ణాంధ్ర 2047 చేయబోతున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి సచివాలయం
పునః ప్రారంభించడం. ఐదో అంశం, ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 5 రూపాయలతోనే.
చేసినటువంటి ఈ కొత్త ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాల్లో కొన్ని మీకు తెలియజేస్తారు. వివరంగా ఇంటికి వచ్చినప్పుడు, మీ ఇంట్లో వచ్చినప్పుడు వారితో మాట్లాడి స్పష్టంగానే తెలియజేస్తారు. ఈ కార్యక్రమం ఒకసారి ఎలా జరుగుతుందో చూసుకుంటే మన జిల్లాలో శావల్యాపురం మండలం జిల్లా స్థాయిలో ప్రథమంగా ఉంది. ఈ సందర్భంగా ఈ మండల సిబ్బందిని నేను అభినందిస్తా ఉన్నాను. చక్కగా పనిచేస్తూ ఉన్నారు గౌరవ ఎమ్మెల్యే గారి సూచనలతోటి. ఈ కార్యక్రమాన్ని మనం ఇంకా విజయవంతంగా రాబోయే 2-3 రోజుల్లో, అంటే 26 వరకు, అంటే ఈ రోజు 24, 25, 26, ఇంకా 3 రోజులు ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ఈ జిల్లాలో ఈ మండలంలో బాగా జరుగుతుంది ఈ కార్యక్రమం. దీన్ని ఇదే విధంగా అన్ని జిల్లాలు అన్ని మండలాల్లో కూడా చేయవలసిందిగా అధికారులు ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా ఈ 100 రోజుల్లో చేసిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఇప్పటికే మాట్లాడిన అందరూ చెప్పారు. నేను మీకు బ్రీఫ్గా చెప్తాను. నిరుద్యోగ యువతులకి, యువతి యువకులకు మెగా డిఎస్సి అనౌన్స్ చేయడం జరిగింది. అట్లాగే అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా 170 ఓపెన్ చేస్తే మన జిల్లాలో 10 ఓపెన్ చేసాము. రీసెంట్గా ఎమ్మెల్యే గారు కూడా ఒకటి ఓపెన్ చేశారు, చక్కగా జరుగుతున్నాయి. అట్లాగే పెన్షన్స్ గతంలో ఉన్న దానికంటే మెరుగ్గా 4,000 6,000 పెన్షన్లు ప్రతి నెల 1వ తేదీ మనం 95% ఒకే రోజు ఇంటింటికి వెళ్ళి చేస్తున్నాము. దీంట్లో ప్రత్యేకంగా సచివాలయం సిబ్బంది కానీ, అటు డిఆర్డిఏ స్టాఫ్ కానీ, మండల ఎంపీడీఓ ఆధ్వర్యంలో చక్కగా జరుగుతూ ఉంది కార్యక్రమం. అట్లాగే గతంలో ఎక్కువ మంది రైతులు లేకపోతే ల్యాండ్ ఉన్నవాళ్ళు ఎక్కువ అవగాహన, అపోహ లేకపోతే బాధ, కంగారు పడినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అట్లాగే ప్రతి నెల 1వ తారీఖే అందరికీ జీతాలు వస్తూ ఉన్నాయి. అట్లా గతంలో ధాన్యం కొనుగోలు మన దగ్గర కందిపప్పు ఇలాంటి కొనుగోలు చేసినటువంటి బకాయిలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది అన్నదాతలు. వీటితో పాటు మీరు సెప్టెంబర్ మొదటి వారం లేదా ఆగస్టు నెలాఖరు నుంచి చూసుకుంటే మన రాష్ట్రంలో వరదలు వచ్చాయి. ఎప్పుడు లేని విధంగా పల్నాడులో కూడా మనకి వరదలు వచ్చాయి. ఈ సందర్భంగా మీరందరూ టీవీల్లోనూ పేపర్లోనూ చూసింటారు. మనం కూడా అంత పని చేయలేమా అన్నట్టుగా సీఎం గారు మోకాళ్ళ నీళ్ళలో వెళ్ళి జేసీబీ మీద ఎక్కి బోట్లో ఎక్కి ఏది అందుబాటులో ఉంటే అది టార్చర్ ఎక్కేసి వెళ్ళి వారిని ఆదుకునే కార్యక్రమం చేశారు. దీంతో పాటు అధికారులందరినీ సమన్వయం చేసుకుంటూ ఇంత పెద్ద వరద అంటే చరిత్రలో ఎప్పుడూ మనం చూడనటువంటి, మన పూర్వీకులు కూడా చూడనటువంటి వరద వచ్చింది విజయవాడ నగరానికి. విజయవాడ నగరానికి అంత వరద వస్తుందని మనం ఎప్పుడు అనుకోని ఉండం. సో అంత వరదలో కూడా సీఎం గారు చాలా కష్టపడి రాత్రి మగళ్ళు అధికారులు సమన్వయం చేసుకుని కార్యక్రమం చేశారు. అంటే ఆ కార్యక్రమం అలా సీఎం గారు ఇన్వాల్వ్ చేయకపోతే ఇంకా మనకి పూర్వస్థితి రావడానికి టైం పట్టేది, ఇంకా టైం పడుతుండేది. సో అంత మంచి కార్యక్రమం ఈ 100 రోజుల్లో అంటే వరదలు వచ్చినప్పుడు ప్రజలను ఆదుకోవడం ప్రభుత్వం బాధ్యత. సో దాన్ని మనము చాలా చక్కగా నిర్వర్తించాము. ఇలాంటి మంచి కార్యక్రమాలతో పాటు మనకి 2047 స్వర్ణాంధ్ర రెండు.